శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. డబ్బు రావటానికి, ఐశ్వర్యం పెరగటానికి వాస్తు శాస్త్ర ప్రకారం ఎలాంటి చిట్కాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు గనక ముందుగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. డబ్బు రావాలన్నా, ఇంట్లో ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలన్నా వాస్తుశాస్త్రంలో కొన్ని చిట్కాలున్నాయి. డబ్బును ఎప్పుడూ ఉత్తరం లేదా తూర్పు దిశల్లో ఉంచాలి. ఉత్తర దిశ కుబేరుడి దిశగా భావిస్తారు. ఇంట్లో కొన్ని వస్తువులు ఉంచటం వల్ల డబ్బు ఆకర్షించబడుతుంది. ఉదాహరణకు ఉత్తర దిశలో ఒక చిన్న అద్దాన్ని పెట్టడం వల్ల డబ్బు వృద్ధి చెందుతుందని నమ్ముతారు. అలాగే ఇంట్లో లక్ష్మీదేవి, విష్ణువు విగ్రహాలు ఉంచటం కూడా శుభప్రదంగా భావిస్తారు. ఇంట్లో బీరువాను ఎల్లప్పుడూ దక్షిణ లేదా పశ్చిమ గోడలకు ఆనుకుని ఉంచాలి. తద్వారా అది ఉత్తర లేదా తూర్పు దిశకు తెరుచుకుంటుంది. అలాగే పచ్చకర్పు, రాళ్ల ఉప్పు, నల్ల ఉప్పు ఈ మూడింటిని కలిపి శనివారం రాత్రి ఇంట్లో నాలుగు మూలలా ఉంచి మరుసటి రోజు ఉదయం ఊడ్చిపడేయాలి. ఇలా చేయటం వల్ల ధనాకర్షణ, శత్రువులపైన విజయం లభిస్తాయి. అలాగే డబ్బును ఖర్చు పెట్టడానికి ఒక సమయం ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం, సూర్యోదయ సమయం, అలాగే సూర్యాస్తమయ సమయాలలో డబ్బును ఖర్చు పెట్టడం మంచిది కాదు. అవసరమైన వాటికి మాత్రమే ఖర్చు పెట్టాలి. అలాగే ఇంట్లో పగిలిన అద్దాలు, పాత సామాన్లు, మురికి బట్టలు ఇంట్లో ఉంచకూడదు. ఇవి ఇంట్లో ప్రతికూల శక్తిని పెంచుతాయి. ఇంట్లో ప్రతికూల శక్తులు లేకుండా చూసుకోవాలి. ఇంట్లో గొడవలు, వాదనలు లేకుండా చూసుకోవాలి. ఇలా చేయటం వల్ల డబ్బు, ఐశ్వర్యం పెరుగుతుందని వాస్తుశాస్త్రం చెబుతుంది.